ఒక సొసైటీ నిర్మాణం, దాని మనుగడ ఎలా ఉండాలనేది ప్రత్యక్షంగా ఈవేళ నేను ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చూస్తున్నాను. నేను ఆర్టిస్ట్ని కాదు, ముందు మా అన్నయ్య గారు ఆర్టిస్టు. అయితే నేను సెంట్రల్ ట్రేడ్ యూనియన్లో కొంతకాలం పనిచేశాను, C I T U Rajam Vasavi jute mill వర్కర్గా పనిచేస్తూ, తర్వాత గండి ప్రసాద్ గారి నాయకత్వం పోయిన తర్వాత బబిరి కృష్ణమూర్తి గారు C I T U ten central trade union Krishnamurthy Naidu గారు ద్వారాగా మేమందరం శిష్యులుగా జాయిన్ అయ్యి హక్కుల సాధన కోసం మేము కృషి చేసాం, పనిచేసాం. సంఘము, సంఘం యొక్క మనుగడ ఎలా ఉండాలనేది ఈవేళ ఇక్కడ తేట తెల్లంగా కనిపించింది. ఇది ముఖస్థుతి మాట కాదు. నేను ఎందుకంటే ఒక కార్మికుడిని, కళాకారుడిని అయ్యాను. కార్మికుడు హక్కులు ఎలా సాధించుకుంటాడో, కళాకారుడు నీతివంతంగా ఆ వెలుగు, కళ అనే వెలుగు మనం ప్రపంచంలో తెలియచేయాలంటే, మనం ప్రజల్లో మన మనుగడ సాగాలంటే, మన సంఘం యొక్క స్థితిగతులు ప్రజలకు బాగా తెలియబడాలంటే ఈ సంఘాన్ని అనుసరిస్తేనే మనం జయప్రదం అవుతాం. ఎందుకంటే దీనికి ఒక నియమం ఉంది, ఒక నిబద్ధత ఉంది. ఈవేళ ప్రధానమైన పార్టీలు రెండు ఉంటే మేనిఫెస్టోలో ఏదైతే ఉందో ప్రజల ప్రజలకి ముందు అది తెలియచేసిన తర్వాత మేము ఇది చేస్తాము, మా సిద్ధాంతం ఇది అని చెప్పేసి చెప్తున్నారు. అలాగ ప్రజలు ఆకర్షితులైన వాళ్ళు అటు వెళుతున్నారు, ఇటు వెళుతున్నారు, తెలివైన వాళ్ళే. కానీ మన సంఘం యొక్క మనుగడ అంతా వివరణ అంతా ఇచ్చారు. కాబట్టి ఈ ఉనికిని కాపాడుకుంటూ ఈవేళ, ఎందుకంటే చాలా కళాకారుల సంఘాలు ఏర్పడ్డాయి. ఎందుకు పెట్టాము, ఎందుకు వాటిని నడిపిస్తున్నామనేది వారి విజ్ఞతకే విడిచిపెట్టేద్దాం. ఎందుకంటే ఆ సంఘాలకి వెళుతున్నాం, ఈ సంఘం దగ్గరికి వచ్చాం. కాబట్టి సంఘం మనుగడ ఎలాగ ఉండాలి, కళాకారుడు ఏ విధ ఏ విధంగా అభివృద్ధి పదంలోకి నడాలి, మనం వెనకబడిపోతున్నాం. ఈవేళ అన్ని రంగాల్లో కూడా జీవన విధానంలో మెరుగైన వాళ్ళు ఉన్నారు, కుంటుపడిపోయిన వాళ్ళు ఉన్నారు, కళే ఆరాధ కళ ఆరాధిస్తూ చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎవడు ఆదుకుంటాడు? ధనంజయ నాయుడు గారికి ఏమైనా అవసరమా? వాసుదేవ గారావు గారికి ఏమైనా అవసరమా? మంగాదేవి ఇవాళ ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ అయిపోయింది ఆవిడ. అలాగే వెంకటరమణ గారు పెద్ద ఉద్యోగం చేసుకుంటూ హాయిగా ఉన్నారు. వీళ్ళకి ఏం అవసరం లేదే, మనల్లందరూ బాగు చేయాలి అనేటువంటిది. కళాకారుడు తలెత్తుకొని కళాకారుడుగా గౌరవింపబడాలి సమాజంలో అంటే ఈ సొసైటీని అనుసరించాలని నా ముఖ్య ఉద్దేశం చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోండి. అన్యదా మాట్లాడితే క్షమించండి, నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్పాను.